Hi, hello, నమస్తే, welcome to Maguva Channel. నటి Mirchi madhavi గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సీరియల్స్, సినిమాల ద్వారా మెప్పించింది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తన సినీ ప్రస్థానంలోని విషయాలు, పరిశ్రమలో ఎదురైన సవాళ్లను పంచుకున్నారు. సినిమా పరిశ్రమలో తనకు అవకాశాలు తక్కువగా వస్తున్నాయని అంగీకరించిన వాటి కోసం ప్రయత్నిస్తూనే ఉంటానని తెలిపారు. బాలకృష్ణ నటించిన మహానాయకుడు సినిమా షూటింగ్లో తన అనుభవాన్ని పంచుకున్నారు. భవిష్యత్తులో నటనతో పాటు తను రాసిన స్క్రిప్ట్లను తెరకెక్కించాలని, ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలని ఉందన్నారు. 13 సంవత్సరాల క్రితం తను ఎదుర్కొన్న casting couch అనుభవాన్ని Mirchi madhavi వెల్లడించారు. ఒక సినిమాలో నటించే అవకాశం కోసం ఐదుగురికి కమిట్మెంట్ ఇవ్వమని కోరినట్లు తెలిపారు. అయితే ఇది తన కెరియర్లో ఒకే ఒకసారి ఎదురైన సంఘటన అని, మళ్ళీ అలాంటి పరిస్థితులు తలెత్తలేదని ఆమె స్పష్టం చేశారు. ఈ రకమైన సవాలును ఎదుర్కొన్నప్పుడు భయపడకుండా తన జర్నీపై దృష్టి సారించి ముందుకు వెళ్ళడమే ముఖ్యమని ఆమె సూచించారు. అలాగే 12 ఏళ్ల క్రితం ఒక దర్శకుడు ఫోన్ చేసి తను ఇంకా ఆఫీస్ పెట్టలేదని, ఇంటికొచ్చి మాట్లాడతానని అన్నాడని, ఇంటికి వచ్చాక చీర కట్టుకుని నడిచి చూపించాలని అన్నాడు. ఆ తర్వాత నడుము చూపించు అన్నాడని, వెంటనే కోపంతో నువ్వు లేరా, చెప్పు తీసుకుని కొడతా, బయటకు పో అని గెంటేశాను. ఆయన ఏమైనా చేస్తుంటే నా పరిస్థితి ఏంటి అని వణికిపోయానని గుర్తు చేసుకుని బాధపడ్డారు Mirchi madhavi. పోస్ట్ గ్రాడ్యుయేషన్ పట్టా పొంది సాఫ్ట్ స్కిల్స్ కార్పొరేట్ ట్రైనర్గా సర్టిఫికెట్ కూడా పూర్తి చేశాను. తన యూట్యూబ్ ఛానల్లో ప్రేరణాత్మక షార్ట్లను పోస్ట్ చేస్తారని, వాటి ద్వారా ఇతరులకు స్ఫూర్తినిస్తారని తెలిపారు. పరిశ్రమలో మానసికంగా ఇబ్బంది పడుతున్న ఒక సహోద్యోగికి ఆమె ఇచ్చిన సలహాను పంచుకున్నారు. ఇది శాశ్వతం కాదు, అవకాశాలు రాకపోయినా నిరాశ పొందవద్దు అని ఆమె ధైర్యంగా చెప్పారు.